భారత నౌకాదళం తన ప్రతిష్టతను మరింత బలోపేతం చేసుకునే దిశగా మరో అద్భుతాన్ని సాధించింది. అత్యాధునిక డైవింగ్ సపోర్ట్ నౌకగా రూపుదిద్దుకున్న ఐఎన్ఎస్ నిస్టార్ విశాఖపట్నం నౌకాశ్రయంలో కేంద్ర రక్షణ సహాయ మంత్రి సంజయ్ సేఠ్ చేతుల మీదుగా జాతికి అంకితం అయింది. 1971లో పాక్ సబ్ మెరైన్ గాజీని గుర్తించిన పురాతన నౌక నిస్తార్ విజయాన్ని గుర్తు చేస్తూ ఇదే పేరుతో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందిన ఈ నూతన నౌక ఆపదలో ఉన్న సబ్మెరైన్లకు రక్షణ చాటుగా నిలవనుంది. 10,500 టన్నుల బరువుతో 120 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పుతో నిర్మితమైన INS Nistar air mixed diving system, helipad, marine crane వంటి అత్యాధునిక సదుపాయాలతో బలంగా ఉంది. 15 టన్నుల బరువు వరకు సముద్ర గర్భం నుంచి లిఫ్ట్ చేసే సామర్థ్యం, 75 మీటర్ల లోతులో డైవింగ్ సామర్థ్యం దీనికి ప్రత్యేకత. 120కి పైగా ఎంఎస్ఎంఈల సహకారంతో హిందుస్థాన్ షిప్యార్డ్ నిర్మించిన ఈ నౌక 80% పైగా స్వదేశీ టెక్నాలజీతో తయారైంది. ఐఎన్ఎస్ నిస్టార్ మాత్రమే కాక ఐఎన్ఎస్ నిపుణ్ కూడా అదే సమయంలో జలప్రవేశం చేసి నేవీలో చేరాయి. ఇండియన్ నేవీ శక్తిని పెంచేందుకు ఇది వాస్తవంగా ఒక ఆత్మ నిర్భర్ భారత్కు ప్రతీక.